ANDHRANEWS కు స్వాగతం. నా పేరు లిఖిత.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండలంలోని శ్రీ రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో SGF మండల స్థాయి క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ ఉండవల్లి రాంబాబు హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఆయన ప్రతి ఒక్క విద్యార్థిని పేరు పేరునా పలకరించి ఉన్నత స్థాయి క్రీడా పోటీలకు ఎంపిక కావాలని, తమ ప్రతిభను కనబరచి క్రీడలలో విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యా అధికారి శ్రీ రామలక్ష్మణమూర్తి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ శ్రీ దేవిశెట్టి కోటేశ్వరరావు పాల్గొన్నారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన పీఈటీలు ఈ మండల స్థాయి పోటీలను ఎంతో చక్కగా నిర్వహించారు.
మండల పోటీలు ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాయవరంలో జరుగుతున్నది. అథ్లెటిక్స్, యోగా, బ్యాడ్మింటన్ ఈరోజు రాయవరం మండలంలో 8 హై స్కూళ్ళు ఉన్నవి, 2 యూపీ స్కూళ్ళు. మండలంలోని విద్యార్థులందరూ కూడా ఈ పోటీలో పాల్గొని డివిజన్ స్థాయికి ఎంపిక జరుగుతున్నది. అందరూ కూడా క్రీడా స్ఫూర్తి ప్రదర్శించి ఈ ఆట పోటీని విజయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.